పీల్చే గాలి, తాగే నీరు, తినే తిండి అన్నీ కలుషితమే. ముఖ్యంగా తాగునీటి విషయంలో మన నిర్లక్ష్యమే మన పాలిట శాపమవుతోంది. నల్లాల్లో వచ్చే నీళ్లే కాదు, పైసలిచ్చి కొనుక్కుని తాగే ఖరీదైన నీళ్లు కూడా నిఖార్సైనవి కావు. శుద్ధీకరణ పేరుతో మన వంటింట్లో ఉండే ఆర్ఓ వాటర్ ప్యూరిఫైర్లు కూడా మన కొంప ముంచుతున్నాయనే విషయం మనలో ఎంతమందికి తెలుసు? ఆర్ఓ వాటరే మన ఆరోగ్యంతో చెలగాటమాడుతోందని మీకు అర్థమవుతోందా? పేరుకే మంచినీరు, కానీ మనం తాగుతున్న మంచినీరు నిజంగా మంచినీరేనా? మంచినీళ్ళనుకుని స్లో పాయిజన్ తీసుకుంటున్నామా? మంచినీళ్ల మీద నమ్మకం కోల్పోయి వాటిని నిజంగా మంచినీళ్లుగా మార్చుకోవడానికి వంటింట్లో ఆర్ఓ మిషన్లు బిగించుకోవడం ఇప్పుడు తప్పనిసరైపోయింది. పైగా ఆరోగ్యం మీద ఇవాళ రేపు చాలా సీరియస్నెస్ పెరిగిపోయింది కనుక నగరాల్లోనే కాదు, చిన్న చిన్న పట్టణాల్లో కూడా ఆర్ఓ మెషిన్లు లేని ఇల్లే కనిపించట్లేదు. ఒకప్పుడు ధనవంతుల ఇళ్లకే పరిమితమైన ఆర్ఓ వాటర్ ఫిల్టర్లు ఇప్పుడు మిడిల్ క్లాస్ ఇళ్లకు కూడా వ్యాపించాయి. రకరకాల బ్రాండ్లతో ఆర్ఓ వాటర్ ఫిల్టర్లు మార్కెట్లోకి వచ్చేశాయి. వేలకు వేలు పోసి కొనుక్కునే ఆర్ఓ ఫిల్టర్లు సేఫ్ కాదని తెలిస్తే, వీటి నుంచి నాణ్యమైన నీళ్లు వస్తాయి అన్న విషయం భ్రమే అని తేలితే? ఆర్ఓ వాటర్ అంటే రివర్స్ ఆస్మోసిస్ పద్ధతిలో శుద్ధి చేసిన నీళ్లు. ఇందులో వాడే వాటర్ ప్యూరిఫైర్లు నీటిలోని కలుషితాలని, లవణాలను, ఇతర హానికరమైన పదార్థాలను వేరు చేసి తొలగిస్తాయి. ఇందుకోసం సెమీ పర్మియబుల్ లేయర్ని ఉపయోగిస్తారు. ఈ ప్రక్రియ మొత్తం సురక్షితమైన, స్వచ్ఛమైన నీరును అందించాలి. కానీ నిజంగానే ఆర్ఓ మెషిన్లకు అంత సీనుందా? వాటిని గుడ్డిగా నమ్మేసి అదిచ్చే నీళ్లని గటగట తాగేస్తున్నామా? తాగే ప్రతిసారి మనం నీళ్ల గ్లాసు వైపు సందేహంగా చూడాల్సిందేనా? మనం తాగే ఆర్ఓ వాటర్ ఎంతవరకు సేఫ్? ఈ డౌట్ మీదే లోతైన పరిశీలన చేసింది TV nine. ఆర్ఓ మెషిన్ల పనితనం ఎంత మాత్రమో తేల్చడం కోసం స్పెషల్ డ్రైవ్ చేపట్టింది. హైదరాబాద్ మహానగరంలోని నలుమూలల పన్నెండు ప్రాంతాల్లోని ఇళ్లల్లో ఆర్ఓ మెషిన్ల నుంచి వాటర్ శాంపిల్ సేకరించింది. తెలంగాణ స్టేట్ ఫుడ్ సేఫ్టీ ల్యాబొరేటరీలో పరీక్షలకు పంపించింది.
ఆర్ఓ వాటర్ ప్లాంట్లో వస్తున్నటువంటి ఫిల్టర్ వాటర్ ఎంతవరకు సేఫ్? ఇది Food Safety Standards Authority of India guidelines ప్రకారం ఈ వాటర్లో T D S levels, P H C levels, chemical analysis ఏ రేంజ్లో ఉన్నాయి, ఈ మొత్తం కూడా డీటెయిల్స్ రిపోర్టు మనం TV nine ద్వారా ఈ ఫుడ్ సేఫ్టీ మనం ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాలకు ఏకైక నాచారం ఫుడ్ సేఫ్టీ ల్యాబొరేటరీ దగ్గర ఉన్నాం. ఈ ల్యాబొరేటరీలో అధికారులకు, సైంటిస్టులకు ఈ వాటర్ని అప్పజెప్పి ఈ వాటర్లో ఉన్నటువంటి నాణ్యత ప్రమాణాలు ఏ స్థాయిలో ఉన్నాయి, ఇది ప్రజలకు ఎంతవరకు సేఫ్ అన్న దానిపైన ఆ రిజల్ట్స్ మొత్తం కూడా మీ ముందుంచబోతున్నాం.
మనం తాగే నీటిలో టీడీఎస్ లెవెల్స్ అంటే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్ లీటర్కు రెండు వందల యాభై పీపీఎం ఉండాలి. అలాగే పిహెచ్ స్థాయి సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ మధ్యలో ఉండాలి. ఇంతకంటే పెరిగితే నీళ్లు సురక్షితం కాదని అర్థం.
ఇది Food Safety Standards Authority of India నిర్ణయించిన ప్రమాణం. కానీ మనం తాగే ఆర్ఓ మెషీన్లు అటువంటి నాణ్యతా ప్రమాణాలతో కూడిన నీళ్లు ఇస్తున్నాయా? ఈ సందేహంతోనే టీవీ నైన్ ఇన్వెస్టిగేషన్ పై ఆసక్తి మరింత పెరిగింది.
ఈ వాటర్ మంచిదనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే after using for seven years we are healthy, we are not having any issues. అందుకని నేనైతే హెల్దీ అని అనుకుంటున్నాను. బట్ మీరు రీసెర్చ్ చేస్తున్నారు కాబట్టి డిఫరెంట్ ఆర్ఓ వాటర్ మీద మీరు చేసిన రీసెర్చ్ తర్వాత ఏవైతే రిజల్ట్స్ ఉన్నాయో అవి మాకు షేర్ చేస్తే మాకు బెనిఫిట్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఈ రిజల్ట్స్ తొందరగా వచ్చాయి అని అంటే మా లాంటి వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. ఏ వాటర్ బెస్ట్ అన్న దాని మీద మాకు తెలుస్తుంది. మా పిల్లలకి కూడా మేము సేఫ్ వాటర్ ఇచ్చిన హ్యాపీనెస్ ఉంటుంది మాకు.
వారం రోజుల పాటు సేకరించి ఈ నెల ఒకటవ తేదీన టీవీ నైన్ సబ్మిట్ చేసిన పన్నెండు ఆర్ఓ వాటర్ శాంపిల్స్ ని తెలంగాణ ఫుడ్ సేఫ్టీ ల్యాబ్లో నిపుణులు నిశితంగా పరీక్షించారు. ఫలితాలొచ్చేశాయి. కానీ ఒక్కటంటే ఒక్క శాంపిల్లో కూడా నాణ్యతా ప్రమాణాలు లేవని స్పష్టమైంది. వన్ ఫిఫ్టీ వరకు ఉండాల్సిన టీడీఎస్ లెవెల్స్ ఏ ఒక్క దాంట్లో కూడా లీటర్కి ఫిఫ్టీ టీపీఎంకి మించి లేవని తేల్చింది ల్యాబ్ రిపోర్ట్. టీడీఎస్ లెవెల్స్ డెబ్బై ఐదు కంటే తక్కువ ఉన్న నీళ్లు తాగనే తాగకూడదని ఫుడ్ సేఫ్టీ విభాగం హెచ్చరిస్తోంది.
వాటర్లో న్యాచురల్ మినరల్ కంటెంట్ అనేది లేకపోతే మనకి బోన్ వీక్నెస్ అనేది వస్తుందన్నమాట. సో ఇంపాక్ట్ ఉండకూడదు అనేసి ఈ మధ్య just one year before F S S A అనేది ఒక స్ట్రిక్ట్ రెగ్యులేషన్ తీసుకొచ్చింది. లైక్ ప్యాకేజ్డ్ డ్రింకింగ్ వాటర్ కానీ మినరల్ వాటర్ కానీ ఎందులో అయినా కూడా minimum seventy five M G per litre అనేది మినరల్ కంటెంట్ ఉండాలి, టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్ అనేది ఉండాలన్నమాట. సో అది కంపల్సరిగా మెయింటైన్ చేయాలని ఎఫ్బిఓస్కి కూడా ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది.
బ్రాండ్ మాత్రమే గొప్ప, పనితీరు మాత్రం నేలబారు. ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు రకాల ఆర్ఓ వాటర్ ఫిల్టర్ల రంగు ఇలా బయటపడింది. కనీస నాణ్యతా ప్రమాణాలు లేకుండా జరిగే వాటర్ ప్యూరిఫైయింగ్తో ప్రయోజనం శూన్యమే. మంచినీళ్ల పేరుతో జరిగే మెగా మోసమే ఇది.
ఇక్కడ ఒకటే చెప్తున్నారు, ఆర్ఓ వాటర్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా T D S levels, total dissolved solids కనీసం ఫిఫ్టీ నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఉండాలని చెప్తున్నారు. కానీ బయట చూస్తే పరిస్థితులు దానికి విరుద్ధంగా కనిపిస్తున్నాయి. సో దీని మీద పూర్తి స్థాయిలో ప్రభుత్వం, స్టేట్ కావచ్చు, సెంట్రల్ కావచ్చు, పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ప్రజలకు ఏది అవసరమో దాని ప్రమాణాలు, నాణ్యతా ప్రమాణాలతో కూడినటువంటి వాటర్ ఫిల్టర్ అయ్యే విధంగా ఇవి వ్యాపార లావాదేవీలు జరగాలి. అదేవిధంగా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత కూడా తీసుకోవాలి. లేకపోతే మాత్రం భవిష్యత్ తరాలకు తీవ్ర దుష్పరిణామాలు తలెత్తే అవకాశం ఉంటుందని అంటున్నారు ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్స్.